ఆ?
అయినా జోన్ దొరికినాయి కదా నీళ్ళల్లో
అన్న ఉన్నాడు వెనకల.
Hi everyone, welcome to my YouTube channel. మన ఛానల్ ఎవరైనా మొదటి చదువుతుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మనం ఈరోజు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి Yaganti temple visit చేయడం జరిగింది.
వస్తాను, వస్తాను,
ఈ వీడియోలో నేను ఈ ఆలయం చరిత్ర మొత్తం తెలియజేస్తాను.
వచ్చా వచ్చా.
మనము నంద్యాల డిస్టిక్లో ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని చేరుకోవాలి అంటే డైరెక్ట్ బస్సెస్ బనగానపల్లెకు అవైలబుల్లో ఉన్నాయి. మనము బనగానపల్లె నుండి ఆటోస్ లేదంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో బస్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి మార్నింగ్, లేదంటే ఆటోలో వెళ్ళవచ్చు, నో ప్రాబ్లం. అగస్త్య మునీశ్వరుడు ఇక్కడ వెంకటేశ్వరుని క్షేత్రాన్ని నిర్మించాలని అనుకుంటాడు. ఆ సమయంలో వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని చెక్కే టైంలో వెంకటేశ్వరుని విగ్రహం యొక్క బొటనవేలు కొంచెం శిథిలమవుతుంది. అప్పుడు ఎందుకు ఇలా జరిగింది అని తపస్సు చేసుకుంటాడు మళ్ళీ. ఆ సమయంలో సాక్షాత్తు స పరమశివుడు ప్రత్యక్షమై, నేను ఇక్కడ ఏకశిలా విగ్రహంలో భక్తులకు దర్శనమిస్తాను అని ప్రత్యక్షమై చెబుతాడు. అందుకు ఆయన అగస్త్య మునీశ్వరుడు చాలా సంతోషపడతాడు. మనకు ఈ టెంపుల్కి సైడ్లోనే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గుహ కూడా ఉంటుంది. ఈ గుహలోనే ఆ విగ్రహాన్ని ఉంచడం జరిగింది. మనము అది కూడా చూడవచ్చు గుహలో. అండ్ మనకు చూసుకుంటే ఇక్కడ కోనేరు కూడా సూపర్గా ఉంటుంది. అగస్త్య మునీశ్వరుడు ఇక్కడే స్నానం ఆచరించి ఆ యొక్క పరమశివుని దర్శనానికి వెళ్ళేవాడని మనకు చెబుతారు. అండ్ ఇక్కడ నందీశ్వరుడు వచ్చేసి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరగడం జరుగుతుందని నోటెడ్ కూడా చేశారు. అది కూడా గమనించవచ్చు. కలియుగం అంతమయ్యే ముందు ఈ బసవన్న రంకె వేస్తాడనేది వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో వివరించడం జరిగింది. నిజంగానే అలాగే జరుగుతుంది. ఆ విగ్రహం చూస్తే పెరుగుతూనే ఉంది.
మనకు ఈ కార్తీక సమయం శివరాత్రి టైంలో వస్తే ఇంకా రద్దీ ఎక్కువగా ఉంటుంది, భక్తుల రద్దీ. మీరు చూసుకొని ప్లాన్ చేసుకోండి. వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వస్తే బెటర్, కొంచెం ఫ్రీగా దర్శనం అవ్వచ్చు.
ఇప్పుడు నేను స్లో మోషన్లో వీడియో తీపు, నేను దిగుతా.
శనివారం ఆదివారం ఫుల్ రద్దీ టైంలో రావద్దు. బట్ మనకు <clears throat> రద్దీ టైంలో చూడాలి బాగా అనుకుంటే కార్తీకాలు లేదంటే శివరాత్రి టైంలో రండి, జనాలు భయంకరంగా ఉంటారు. నా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.
తీస్తే తీస్తాను.
అండ్ ఇక్కడ ఇంకొక విషయం, మనకు yaganti చుట్టుపక్కల ఒక కాకి కూడా వాలదు.
నా దాంట్లో తీస్తాను రా, ఇట్లా ఉండి అట్లా లేకపోతే.
అందుకు కారణం అగస్త్య మునీశ్వరుడు
ఎవరు
ధ్యానం చేసే సమయంలో ఆయనను ఈ కాకులు చాలా
ఎవరు?
ఇబ్బంది పెట్టేవంట. ఆ ఇబ్బందిని ఆయన తట్టుకోలేక మీ ఇక్కడ కాకులు వాడకూడదని వాలకూడదని ఆయన శపించాడంట. అప్పటి నుంచి వా కాకులు ఈ దేవస్థానం చుట్టుపక్కల ఎక్కడ కూడా కనిపించవు. అది కూడా గమనించండి. నా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Support my channel. Thank you all of you.
బాబు మీరు వచ్చారు చూసుకోండి నిదానంగా. వెంకటేశ్వర స్వామి క్లోజ్ చేసినారు. లేదు
ఆవు ఏమన్నా అంటున్నాడు బా.
లేదు, కార్తీక మాసం ఓపెన్ చేసి చేస్తారు. ఎందుకంటే విఐపీస్ వస్తుంటారు, విఐపీస్ వస్తారు కాబట్టి నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తారు.
ఆవు మంది వస్తారులే.
చూసుకో.
యాది యాది బాబు తీయాలనా? ఏ ఉండు, అట్నే ఉండు, అట్నే ఉండు. ఇది వాన బాగుంటుంది.
వంశీని ఎవరు అడగదరి? సౌరల్ నారాయణ ఆవు ఉన్నాయి ఉన్నారు, లేకుంటే శేషాడే అన్నాడు. వాళ్ళకు కూడా ఉన్నాయి చూడు, ఆవు ఈనింది ఆల్రెడీ. రెండే ఆప్షన్స్. ఇక్కడ ఆడ దొరుకుతాయి కొనుక్కొని ఆవు పాలు? బాగా అడుగుతలే.
పదమూడు లక్షలు.
ఎక్కువ అన్నీ కొంత అమ్ముతారు కాబట్టి టెంకాయలు.
ఇది ఏమో మళ్ళీ దేవస్థానాంది, దేవస్థానంది ఇది. అది వేలం పాట.
ఆహా, అక్కడనే ఎక్కువ తీసుకుంటారు కదా.
పోదాం పదాంగా, చాలు పదా.
వానమడ పడుతుంది మళ్ళా.
పడని పడని అది ఇంకా అది చూసేసినావు, అది అవసరం లేదు ఇంకా.
చూసాను పొద్దు వెళ్ళాము.
ఉం?